అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు cm Chandra Babu Naidu గారు. ఇక ఈ కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవడానికి ఇప్పటికే కేబినెట్ మీటింగ్లో ఆమోదం తెలిపినటువంటి ఆయన తాజాగా ఈ పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఈ నెల 26వ తారీఖు నుంచి కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉండొచ్చని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక ఈ కొత్త పింఛన్లకు 50 ఏళ్ళకే పింఛన్ ఇస్తామన్నారు మన cm Chandrababu Naidu గారు. ఇక ఈ 50 ఏళ్ల పింఛన్ ఎవరికి ఇస్తారు, ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే కొత్త పింఛన్లకు ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు అప్లై చేసుకోవాలి, తర్వాత మనకు పింఛను ఎప్పుడు మంజూరు చేస్తారు, అలాగే గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్నటువంటి దాదాపు 2,36,000 మంది మళ్ళీ కూడా అప్లై చేసుకోవాలా లేకపోతే అలాగే పెన్షన్ ఇస్తారా అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. చాలామంది 1 లేదా 2 నిమిషాలు మాత్రమే చూస్తున్నారు. తప్పకుండా మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక మీరు వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత మంది సమాచారాన్ని తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి, అంటే బాణం గుర్తు మాదిరి ఉంటుంది, దానిపైన నొక్కితే మీకు వాట్సప్ ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సప్ ఫేస్బుక్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. ఎప్పటికప్పుడు ప్రభుత్వం అందిస్తున్నటువంటి పథకాల సమాచారాన్ని ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ cm Chandrababu Naidu గారు ఇదివరకే జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఆయన అప్లై చేసుకోవడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక తాజాగా మనకు డేట్ అనేది ఫిక్స్ చేశారనమాట. ఇక ఇంతలోపే మనకు ఈలోపే మనకు కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా మరొక భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారు ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఇలా చేయాలని అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక cm Chandra Babu నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఆయన అధికారంలోకి వచ్చినటువంటి 10 రోజుల్లోనే ఈ పింఛన్ల పెంపు అనేది చేసి, అంటే పింఛన్లను భారీగా పెంచి 3,000 రూపాయలు ఉన్న పెన్షన్ను 4,000 రూపాయలు, ఇక వికలాంగులకైతే 3,000 రూపాయలు ఉన్న పెన్షన్ను 6,000 రూపాయలు అయితే చేశారు. అలాగే దాదాపు 25 కేటగిరీల కింద మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లు పంపిణీ అవుతున్నాయి. 25 కేటగిరీల కింద పింఛన్లు తీసుకుంటున్న వారి పింఛన్లు భారీగా పెంచి వారికైతే ప్రభుత్వ తరపున సాయం అయితే చేస్తూ ఉన్నారనమాట. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ కొత్త పింఛన్ల కోసం దరఖాస్తు చేసుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా వెంటనే ఇలా చేసుకోవాలని కూడా సూచించడం అయితే జరిగిందనమాట. ఇక ఇప్పుడే కాదు, మనకంటే ఇప్పటికే పింఛన్లు తీసుకుంటూ ఉన్నారు. ఈ పింఛన్లలో కూడా చాలామంది అనర్హత ఉన్న కారణంగా వారి పింఛన్లను అయితే తొలగించడం జరిగింది. వారి పింఛన్లన్నీ కూడా తొలగించి వారికి ఈ పింఛన్లన్నీ కూడా తొలగించి వారికి నోటీసులు కూడా పంపిణీ చేస్తున్నారు. అంటే మీ పింఛన్లు ఏ కారణం చేత రద్దు చేస్తున్నారు ఏంటి అనే విషయాన్ని కూడా ఇక్కడైతే మనకు అప్డేట్ అయితే చేశారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ పింఛన్లు తీసుకుంటున్నారో వారి పింఛన్లు కూడా ఒకసారి మీరు అర్హత లేకుండా ఉంటే మీ పింఛన్లు రద్దు అయ్యే అవకాశం ఉంది. మళ్ళీ కూడా పింఛన్ల తనిఖీ అనేది ప్రారంభించారు. దాదాపు 45 రోజుల్లో మీ యొక్క పింఛన్లు తనిఖీ చేసి మీకు నోటీసులు అనేది ఇవ్వడం చేస్తామని కూడా గతంలోనే ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇప్పుడు కూడా ఈ పింఛన్ల విషయంలో ఇలాగే తనిఖీలు చేసి మీ పింఛన్లన్నీ కూడా తొలగించడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. ఇక ఈ నేపథ్యంలోనే మన cm Chandra Babu నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో 50 ఏళ్లకే కొత్త పింఛను ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చారు. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన అంశాన్ని మీరు గుర్తించాలి. చాలామంది ఏంటంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలకు కూడా 50 ఏళ్లకే పింఛను ఇస్తామని అనుకుంటూ ఉన్నారు. అలా ఏం లేదు, ఒక్క బీసీ కులాలకు సంబంధించిన వారికి మాత్రమే 50 ఏళ్లకు పింఛను ఇస్తామని cm Chandra Babu నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో స్పష్టంగా ఇచ్చారు. కేవలం బీసీ కులాలకు సంబంధించిన వారికే 50 ఏళ్ల పింఛన్ అయితే వస్తుంది. కాబట్టి బీసీ కులాలకు సంబంధించిన వాళ్ళు 50 ఏళ్ల పింఛనుకు మీరు దరఖాస్తు చేసుకోవడానికి అర్హులన్నమాట. ఇక మీ వయసు అనేది ఎలా నిర్ధారిస్తారంటే మీ యొక్క ఆధార్ కార్డులో 50 సంవత్సరాలు కనుక నిండుంటే మీరు ఈ యొక్క వయసు ధృవీకరణతో మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక పింఛనుకు దరఖాస్తు చేసుకోవాలంటే మీరు తప్పకుండా మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబరు ఇవన్నీ కూడా సిద్ధం చేసుకోవాలి. Ration card, caste certificate, income certificate ఈ పత్రాలన్నీ కూడా రెడీగా పెట్టుకొని ఉంటే మీకు 50 ఏళ్ళకే పింఛన్ అయితే రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ విషయాన్ని గమనించి 50 ఏళ్ల పింఛనుకు దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఇక వీలైతే మనకు ఈ నెల 23 వరకు కూడా అసెంబ్లీ సమావేశాలు అయితే ఉంటాయి. ప్రస్తుతానికి అసెంబ్లీ సమావేశాలు అయితే కొనసాగుతూ ఉన్నాయి. ఇక 50 ఏళ్ళకే మనకు పింఛనుకు ఇవ్వడానికి కూడా ఇప్పటికే మనకు అసెంబ్లీలో కూడా నిధులు కేటాయించారనమాట.
ఈ నిధుల కేటాయింపులో భాగంగా 50 ఏళ్ల పింఛనుకు దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం అయితే ఈ నెల 23 వరకు అసెంబ్లీ సమావేశాలు ఉంటాయి, 22 వరకు. తరువాత 26 నుంచి కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా తప్పనిసరిగా మనకు ఈ పింఛన్లకు సంబంధించి దరఖాస్తు చేసుకోవడానికి ఈ నెల 26 నుంచి అవకాశం కల్పిస్తారని సమాచారం అయితే అందుతోంది. ఇక సమాచారం కనిపిస్తే కనుక మీరందరూ కూడా మీ యొక్క ration card, Aadhaar card, bank account, phone number వీటి సహాయంతో మీరు ఈ పింఛన్కి అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. మీరు కనుక ఈ పింఛన్కు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు కొత్త పింఛన్లు అనేటివి జనవరిలో అయితే మంజూరు చేస్తామని cm Chandrababu నాయుడు గారు అయితే తెలియజేశారనమాట. ఇక అంతేకాకుండా మనకు గతంలో ఎటువంటి వెసులుబాటు లేదనమాట. ఇక గత ప్రభుత్వంలో ఉన్నటువంటి రూల్స్ అన్ని కూడా రద్దు చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ కూడా ఆయన సీఎం గారు కొత్త వెసులుబాటు అయితే కల్పించారు. ఒకవేళ మీరు ఈ డిసెంబర్ నుంచి కూడా, అంటే ఇప్పుడు నవంబర్లో పెన్షన్ అయితే ఇచ్చేశారు. ఇక డిసెంబర్ 1వ తారీఖున మళ్ళీ కూడా పెన్షన్ల పంపిణీ ఉంటుంది. కాబట్టి ఒకవేళ మీరు డిసెంబర్లో కనుక పింఛన్ తీసుకోలేకపోతే డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి ఈ 3 నెలల పెన్షన్ను మీకు ఇస్తారనమాట. అంటే 3 నెలల వరకు కూడా మీరు పెన్షన్ తీసుకోకపోయినా కూడా ఈ 3 నెలల పెన్షన్లు కలిపి మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి డిసెంబర్లో తీసుకోకపోతే జనవరిలో 2 నెలల పెన్షన్ వస్తుంది. ఒకవేళ జనవరిలో కూడా తీసుకోకపోతే డిసెంబరు, జనవరి, ఫిబ్రవరిలో మీకు 3 నెలల పెన్షన్ కలిపి తీసుకునే అవకాశాన్ని అయితే ప్రభుత్వం అయితే కల్పించింది. ఈ విధంగా మనకు పింఛన్దారులకు భారీ శుభవార్తను అయితే తీసుకొచ్చారు cm Chandrababu నాయుడు గారు. ఇక కొత్త పింఛన్లో ఎవరైనా సరే, అంటే 50 ఏళ్ల పింఛనే కాకుండా మిగిలినటువంటి పెన్షన్స్ కోసం కూడా ఎదురు చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా దరఖాస్తు చేసుకోవడానికి రెడీగా ఉండండి. ఈ నెల 26 నుంచి కూడా మీకు ఈ దరఖాస్తులు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని ఏపీ ప్రభుత్వం అయితే చెప్పింది. కాబట్టి సిద్ధంగా ఉండి ఈ పింఛన్ల కోసం దరఖాస్తు చేసుకోవడానికి రెడీగా ఉండండి. మీరు ఇప్పుడు దరఖాస్తు చేసుకుంటేనే మీకు జనవరిలో అయితే పింఛన్లు వస్తాయి. తర్వాత 6 నెలలకు ఒకసారి పింఛను పంపిణీ ఉంటుంది. కాబట్టి మీరు ఇప్పుడే దరఖాస్తు చేసుకోవడానికి రెడీగా ఉండండి. అలాగే గత ప్రభుత్వంలో పెండింగ్లో ఉన్నటువంటి 2,36,000 మంది పెన్షన్లు ఈ జనవరిలో ఇచ్చే అవకాశం ఉన్నట్లు కూడా అప్డేట్ అయితే చెప్పింది ప్రభుత్వం. మళ్ళీ కూడా మీరు కొత్తగా అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదని కూడా ఇక్కడ ప్రకటించడం జరిగింది. ఇది పింఛన్లకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీకోసం తీసుకొస్తూనే ఉంటాను.